అవని కిచెన్లో ఉంటుంది. శ్రీకర్ ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వస్తాడు. ఇదేంటి బావ ఎప్పుడు కూడా పూలు తీసుకొస్తాడు, ఫ్రూట్స్ తీసుకొచ్చాడేంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే శ్రీకర్ ఎవరైనా చూస్తున్నారా అని చెప్పి అటు ఇటు చూసి మెల్లగా అలేఖ్య రూమ్లోకి వెళ్ళిపోయి అలేఖ్యకు ఫ్రూట్స్ ఇస్తూ ఉంటాడు. అలేఖ్య, ఇదిగో నువ్వు నీ కడుపులో బిడ్డ ఇద్దరు కూడా సేఫ్గా ఉండాలి కదా, అందుకోసమే నీకు ఫ్రూట్స్ తీసుకొచ్చాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీకెందుకండి శ్రమ అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే, పర్వాలేదులే, ఇదేం పెద్ద శ్రమ కాదు, నీ ఆరోగ్యం చూసుకునే బాధ్యత మాకుంది కదా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే గుడ్ నైట్ అని చెప్పి శ్రీకర్ రూమ్లో నుంచి బయటకు రాగానే ఎదురుగా అవని ఉంటుంది. అవనిని చూసిన శ్రీకర్, ఏంటి అలా చూస్తున్నావు? అలేఖ్యను డాక్టర్ జాగ్రత్తగా చూసుకోమన్నారని చెప్పి అలేఖ్యకు ఫ్రూట్స్ తీసుకొచ్చాను, ఆ ఫ్రూట్స్ అలేఖ్యకి ఇచ్చేసి వస్తున్నా అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అసలు నీ చూపులకు అర్థమేంటి, నాపై ఈ మధ్య బాగా అనుమానిస్తున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అయినా అలేఖ్య బాధ్యత నువ్వు తీసుకున్నావు కదా, నీకు ఎంతో కొంత హెల్ప్ చేస్తే నువ్వు కూడా శ్రమ తగ్గుతుందని చెప్పి నేనే ఫ్రూట్స్ తీసుకొచ్చాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే, ఇదంతా నేను అడగలేదు కదా అని చెప్పి అవని అంటూ ఉంటే, నీ చూపులు వెరైటీగా ఉన్నాయి అందుకే సమాధానం చెప్తున్నాను అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. మన పెళ్లి జరిగి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, నా చూపులకు అర్థం ఏంటో కూడా తెలియట్లేదు అని చెప్పి అవని అంటూ ఉంటే, ఈ అలేఖ్య సమస్య మనకెప్పుడు తీరుతుందో ఏంటో అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు వేదవతి అమ్మవారికి పూజ చేసి, ఏంటమ్మా మా ఇంట్లో జరుగుతున్న విషయాలకు అసలు కొంచెం కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు, నువ్వేమో చోద్యం చూస్తూ ఉన్నావు, మా ఇంటి పరువు పోవటం నీకు ఇష్టమా ఏంటి చెప్పు తల్లి, నువ్వే మా ఇంటి సమస్యను ఎలాగైనా పరిష్కరించాలి అని చెప్పి వేదవతి అమ్మవారికి నమస్కారం చేసుకొని హాల్లోకి వెళ్ళి, అందరూ కూడా ఒక్కసారి హాల్లోకి రండి, అలేఖ్య నువ్వు కూడా రా అని చెప్పి వేదవతి చెప్పడంతో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటి అవని ఎలాంటి పరిష్కారం చూపించట్లేదని మీరే ఏదైనా నిర్ణయం తీసుకున్నారా ఏంటి, అలేఖ్యను ఇంటి నుంచి బయటకు పంపించేయాలనుకుంటున్నారా అని చెప్పి లావణ్య నిహారిక అడుగుతూ ఉంటారు. ఏంటమ్మా ఎందుకు పిలిచావు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అలేఖ్యను రానివ్వండి చెప్తాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అలేఖ్య కూడా హాల్లోకి రాగానే, అమ్మ అలేఖ్య నీ కడుపుకి కారణం ఎవరో నాకు తెలీదు అంటున్నావు, కొంచెం ఆలోచించుకొని నీకు ఎవరు కడుపు చేశారో ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి, నీ వల్ల మా కుటుంబం అంతా కూడా బాధపడుతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, నాకు తెలిసింది చెప్పాను, తెలియంది చెప్పి మీ ముగ్గురులో ఒకరిని బ్లేమ్ చేయడం నాకు ఇష్టం లేదు అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. ఎంత నిద్ర మాత్రలు వేసుకుంటే మాత్రం కనీసం మనిషి మీద చెయ్యి వేసింది ఎవరో అంత సోయి లేకుండా పడుకుంటారా అని చెప్పి వసంత్ అంటూ ఉంటుంది. ఇక్కడ ఇంత జరుగుతున్నా కూడా నీ భార్య ఎక్కడుంది శ్రీకర్, కనీసం హాల్లోకి రావచ్చు కదా, మన నెత్తి మీద పెద్ద గుదిబండను వేసి హాయిగా కూర్చుంది అని చెప్పి లావణ్య నిహారిక అంటూ ఉంటే, ఎలాగైనా సమస్యను పరిష్కరించాలని అవని చూస్తుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
మీరందరూ నా గురించి ఏం బాధపడకండి, నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటే, నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు తల్లి, నువ్వు వెళ్తే కనుక అవని మాట తప్పింది అవుతుంది, అందుకే ఇలాంటి సమస్యల మధ్య మేము ఉండలేము, మేమే వెళ్ళిపోతాం అని చెప్పి వేదవతి ప్రసాదరావు చెప్తూ ఉంటారు. అవును వేద, మనం ఈ సమస్యల మధ్య ఇక్కడ ఉండటం కన్నా ఏ గుడిలోనో ఏ అనాథాశ్రమంలోనో తలదాచుకోవడం నయం అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటే అప్పుడే అవని మెట్లు దిగుతూ అలా కిందికి వస్తూ ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ ఒక్కసారికి మీ మాటని వెనక్కి తీసుకోండి అలేఖ్య, నువ్వు కూడా ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటే రేపే రుద్రాని ఇచ్చిన ఆఖరి గడువు అని చెప్పి లావణ్య నిహారిక చెప్తూ ఉంటే అందుకే రేపటి లోపు అలేఖ్యను ప్రెగ్నెంట్ చేసిన అతన్ని తీసుకొచ్చి అతన్ని పెళ్లి కొడుకుని చేసి అందరి సమక్షంలో అలేఖ్యకు పెళ్లి చేస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నావంటే అలేఖ్యను ప్రెగ్నెంట్ చేసింది ఎవరో నీకు తెలుసా అని చెప్పి నిహారిక లావణ్య అడుగుతూ ఉంటారు. నిజం తెలిస్తే రేపటి వరకు ఎందుకమ్మా, ఇప్పుడే చెప్పు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే అవును ఎవరి పేరు చెప్తావోనని కంగారుగా ఉంది, నిజం చెప్పు అవని అని చెప్పి లావణ్య అంటూ ఉంటే రేపటి వరకు అందరూ కూడా ఆగాల్సిందే అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు రాధాకృష్ణ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్ ఇంకా కృష్ణబాబు ఇద్దరు కూడా వచ్చి ఏంట్రా సడన్గా మీటింగ్ పెట్టావు, దేని గురించి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏముందిరా, రేపు అలేఖ్య కడుపుకి కారణమైన వాళ్ళని అవని అందరి ముందు నిలబెడతా అంటుంది. మన ముగ్గురు దోషులుగా నిలబడటం కన్నా తప్పు చేసిన వాడు ఎవరో కానీ బయటపడితే సరిపోతుంది కదా. తప్పు చేశామని అమ్మా నాన్న కాళ్ళ మీద పడి అలేఖ్యకు అబార్షన్ చేపించి వాళ్ళ ఇంటికి పంపించేయొచ్చు, ఈ గొడవంతా పూర్తయిపోతుంది కదా అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పింది బావుందిరా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే మరి మీ ఇద్దరిలో నిజంగా అలేఖ్యను ప్రెగ్నెంట్ చేసింది ఎవరో చెప్పండి అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటే నేను నా భార్య అవనిని తప్ప మరొక స్త్రీని అలా చూడలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటే నేను కూడా నా లడ్డూని తప్ప ఎవరిని చూడలేదు, చూస్తే నా లడ్డువే నన్ను చంపేస్తుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే అంటే నీ భార్య మీద ఉన్న భయంతో నువ్వు అలా స్ట్రిక్ట్గా ఉంటున్నావు, కానీ లేకపోతే నువ్వు ఏదో ఒక తప్పు చేయటానికి ఎటువంటి ఛాన్స్ దొరికినా కూడా ట్రై చేస్తావన్నమాట అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే ఏంట్రోయ్ మీరిద్దరు కలిసి నన్ను బుక్ చేయాలని చూస్తున్నారా ఏంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే అవును నాకు కూడా కృష్ణన్నయ్య మీదే అనుమానంగా ఉంది, ఎందుకంటే బస్తీలో అడ్డదిడ్డంగా పెరిగాడు కదా, మనమేమో అమ్మా నాన్నల పెంపకంలో పెరిగాం కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే ఓయ్ అడ్డదిడ్డంగా పెరిగినా నేను నిప్పురా నిప్పు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏమో ఈ సమస్యకు ఎట్నుంచి పరిష్కారం దొరుకుతుందో ఏంటో అని చెప్పి రాధాకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ మాటలన్నీ కూడా అవని దూరం నుంచి వింటూ ఉంటుంది. ఒకరి మీద ఒకరైతే చెప్పుకుంటున్నారు కానీ దొంగ ఎవరో బయటపడట్లేదు. రేపు ఎలాగైనా సరే ఆ తప్పు చేసిన వాడిని బయట పెడతాను అని చెప్పి అవని మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు పెద్దిరాజు నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ తలని గోడకేసి బాదుకుంటూ ఉంటాడు. వసంత నిద్రలో నుంచి లేచి ఏంటయ్యా నువ్వు పడుకోవు, మమ్మల్ని పడుకోనివ్వు, నువ్వు రూమ్లో పడుకోవడానికి వీల్లేదు, బయటికి పో అని చెప్పి వసంత అంటూ ఉంటే ఆగవే, అసలు నీకు నిద్ర ఎలా పడుతుంది, రేపు అవని ఇబోయే సస్పెన్స్ థ్రిల్లింగ్కి ముగ్గురు మొనగాళ్ళలో ఎవరు బలి కాబోతున్నారోనని టెన్షన్గా ఉంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అవును, నువ్వు ఎవరిని గెస్ చేస్తున్నావు అని చెప్పి వసంత్ అంటూ ఉంటే, నువ్వు నన్ను టెన్షన్ పెట్టకు, నన్ను పడుకోనివ్వు అని చెప్పి వసంత నిద్రపోతూ ఉంటుంది. రేపు అవని ఇవ్వబోయే ట్విస్ట్లో ఈ ముగ్గురు మొనగాళ్ళలో ఎవరు బలి కాబోతున్నారో ఏంటో అని చెప్పి పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని దగ్గరుండి మరీ అలేఖ్యను పెళ్లి కూతుర్లా రెడీ చేస్తూ ఉంటుంది. అవన ఇలా అందంగా రెడీ అయ్యి పెళ్లి చేసుకోవాలనుకుంటారు, కానీ అలాంటి సంతోషం నా జీవితంలో లేకుండా పోయింది. నేను ముందుగా ప్రెగ్నెంట్ అయ్యి నాకు నేనే పెద్ద సమస్యను తెచ్చిపెట్టుకున్నాను. ఈరోజు ఇంత అందంగా అలంకరణ చేసుకున్నా కూడా నా జీవితంలో సంతోషం అనేది లేకుండా పోయింది. అసలు నా కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో నాకు కూడా తెలియకుండా ఈ తప్పు ఎలా జరిగిందో అర్థం కావట్లేదు. అక్క, నీకు నా కడుపులో బిడ్డకు తండ్రి ఎవరో తెలిసి ఉంటే కనుక చెప్పక్క, నా వల్ల నీ జీవితం అన్యాయం అయిపోకూడదు. నీ జీవితం ఎక్కడ అన్యాయం అయిపోతుందోనని భయంగా ఉంది. అందుకే నేను కామ్గా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతానక్క, నిజం చెప్పు అని చెప్పి అలేఖ్య అవనిని అడుగుతూ ఉంటే, నీ మాటలకు అర్థమేంటో నాకు అర్థమైంది. నీ కడుపులో బిడ్డకు తండ్రి నా భర్త శ్రీకరే అనుకుంటున్నావు కదా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నా భర్త శ్రీకర్ అయితే మాత్రం నేను వదిలిపెడతానా ఏంటి? నీకు అన్యాయం జరగనిస్తానా ఏంటి? అప్పుడు మీ అమ్మకు నేను ఇచ్చిన మాటకు అర్థమేముంది? తప్పు చేసింది నా భర్త అయినా సరే నీకు న్యాయం జరిపించి తీరుతాను అని చెప్పి అవని అలేఖ్యతో చెప్తూ ఉంటుంది. నీ ప్రెగ్నెన్సీకి కారణమైన అతన్ని తీసుకొచ్చి నీ మెడలో తాళి కట్టిస్తాను. అప్పుడు నీ జీవితం పరిపూర్ణమవుతుంది. నీ జీవితానికి ఒక సార్థకం అవుతుంది. కాసేపట్లో నీ మెడలో తాళి పడబోతుంది, రెడీగా ఉండు అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్క, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి. నీలా బ్రతకాలంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి అని అలేఖ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని మంగళసూత్రానికి పసుపు రాస్తూ ఉంటుంది. లావణ్య నిహారిక వచ్చి ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఆట ఆడుకుంటున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఈ ఇంటి పెద్ద కోడల్ని చూశారు అత్తయ్య గారు ఎలాంటి సమాధానం చెప్తుందో అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, మరి చేస్తున్న పనేంటో చూస్తూనే కూడా ఏం చేస్తున్నావు అని అడగటం కరెక్టేనమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, మీరిచ్చిన అలుసు వల్లే ఈ అవని ఇలా తయారైంది అని చెప్పి లావణ్య నిహారిక అంటూ ఉంటారు. ఇప్పటికైనా నిజం చెప్పు అవని, నీకు నిజం తెలిసిపోయిందని మాకు అర్థమవుతుంది. అసలు మన ముగ్గురు భర్తల్లో ఎవరు అలేఖ్యను ప్రెగ్నెంట్ చేశారో చెప్పు అని చెప్పి లావణ్య నిహారిక అడుగుతూ ఉంటే, ఏంటి మీ భర్తలపైన మీకు నమ్మకం లేదా? నిన్నటి వరకు నా భర్తపై నాకు అంత నమ్మకం ఉంది, ఇంత నమ్మకం ఉందని చెప్పారు కదా, ఎందుకు అంతలా తొందరపడుతున్నారు? అందరికీ ఒకేసారి తెలుస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నీకు నిజం తెలిసిపోయింది కాబట్టి టెన్షన్ లేదు, మాకు ఎంత టెన్షన్గా ఉందో తెలుసా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, నాకు టెన్షన్ లేదని నీకు చెప్పానా, నా మనసులో అనేక ఆందోళనలు ఉన్నాయి అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఇక అక్కడి నుంచి లావణ్య నిహారిక అలేఖ్య రూమ్కి వెళ్తారు. అలేఖ్య పెళ్లి కూతురులా రెడీ అవ్వటం చూసి, ఏంటి అలేఖ్య బాగా అందంగా రెడీ అయినట్టున్నావు, ప్లీజ్ నీ కడుపులో బిడ్డకు తండ్రి ఎవరో ఆ అవని నీకు చెప్పే ఉంటుంది, ప్లీజ్ మాకు కూడా చెప్పవా, మా భర్తల్లో ఎవరో నీ గర్భానికి కారణమని మాకు టెన్షన్గా ఉంది, మీ అమ్మ కంటే మా అమ్మ చాలా డేంజర్, నా భర్తని మూసి నదిలోనైనా పడేస్తుంది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది.
నా కృష్ణగాడి గురించి కూడా నాకు అంతే భయంగా ఉంది, వాడికి బస్తీ బుద్ధులు ఇంకా పోలేదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, మరి నిన్నటి వరకు మా భర్తలు మంచోళ్ళని చెప్పారు కదా అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. ఏదో చెప్పాంలే కానీ ప్లీజ్ చెప్పవా, నీ కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో చెప్పవా అని చెప్పి లావణ్య నిహారిక అడుగుతూ ఉంటే, చెప్పనా చెప్పనా నాకు కూడా ఎవరో తెలీదు, అవనక్కకే తెలుసు అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటే అప్పుడే అవని వచ్చి ఏంటి అలేఖ్యను ఏదో క్వశ్చన్స్ వేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏముంది ఎంత బాగా రెడీ అయిందో చూద్దామని వచ్చాము అని చెప్పి లావణ్య నిహారిక చెప్తూ ఉంటే, కాదక్క నా కడుపులో బిడ్డకి తండ్రి ఎవరో చెప్పమని నన్ను చంపుకు తింటున్నారు అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. వామ్మో, ఈ అలేఖ్య ఈ అవని కంటే పెద్ద తెలివి కలది, మన ఇంటికి వచ్చినప్పుడు మన అడుగుజాడల్లో నడిచింది, ఇప్పుడు మనం ఏం చెప్పినా కూడా వినిపించుకోవట్లేదు అని చెప్పి లావణ్య నిహారిక అంటూ ఉంటారు. కొంచెం సేపు ఆగండక్క, తినబోతూ రుచి చూడటం ఎందుకు చెప్పండి, నేను తీసుకురమ్మన్నప్పుడు అలేఖ్యను తీసుకొని కిందికి రండి అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మన ఇద్దరి భర్తల్లో ఎవరో ఒక భర్తని ఈ అవని బలి చేయబోతుంది అని చెప్పి లావణ్య నిహారిక మనసులో అనుకుంటూ ఉంటారు. మరోవైపు రాధాకృష్ణ, కృష్ణబాబు, పెద్దిరాజు, శ్రీకర్ టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటారు. అసలు ఈ ఎవని ఏం చేస్తుందో అర్థం కావట్లేదు, మన జీవితాలను నాశనం చేయాలనుకుంటుంది, మనలో ఎవడు తప్పు చేశాడో ఏంటో, ఎవరికి పెళ్లి చేస్తుందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటారు. ఒరే ఇది అవని కావాలనే నాటకం ఆడుతుందిరా, శ్రీకర్ని అనుమానించకపోతే ఈ ఇంట్లో వాళ్ళందరూ తప్పు పడతారని శ్రీకర్ని అనుమానిస్తున్నట్టు యాక్ట్ చేస్తుంది, మన ఇద్దరిలో ఒకరినే అవని బలి చేయబోతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఏమైంది బామ్మర్ది, ఒకళ్ళు బలైతే వాళ్ళకి రెండు వందల కోట్లు ఆస్తుంది కదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, అవి అనుభవించడానికి ముందు మేముండాలి కదా, ఈ లోపలనే మా భార్యలు మమ్మల్ని ముక్కలు ముక్కలుగా కోసి చంపేస్తారు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఒరే రాధా, నువ్వో నేనో అలేఖ్యకు ఒకలం భర్తలం కాబోతున్నాం, అవని మనిద్దరినే బలి చేస్తుంది, తన భర్తని బలి చేయదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, మాటలు జాగ్రత్తగా రానియండి, అవని మంచిని మంచి అంటుంది, చెడుని చెడు అంటుంది, నా భార్యను తప్పు పట్టకండి అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.